నిజామాబాద్ జిల్లా భీమ్గల్ మండలంలో అర్బన్ జోన్ లెవెల్ సెలక్షన్స్ కృషి హై స్కూల్ భీమ్గల్ నందు నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా 13 schools under 14, under 17 kabaddi, volleyball బాలబాలికల ఇందులో పాల్గొనడం జరిగింది. ఇక ప్రతిభ కనబరిచిన క్రీడాకారులను భీమ్గల్ అర్బన్ జోన్ కి ఎంపిక చేసి 13న నిజామాబాద్ డిఎస్సి గ్రౌండ్ లో జరగబోయే జిల్లా స్థాయి కబడ్డీ అండర్ 14 ఇయర్స్ బాలబాలికల, వాలీబాల్ అండర్ 17 ఇయర్స్ బాలబాలికల యొక్క టీంలను పంపడం జరుగుతుందని భీమ్గల్ అర్బన్ జోన్ ఆర్గనైజ్ సెక్రటరీ రమణ తెలియజేశారు. ముగింపు కార్యక్రమానికి ముఖ్య అతిథిగా భీమ్గల్ మండల ఎంఈఓ డి స్వామి పాల్గొంటారని తెలిపారు.
ఉపాధ్యాయులు కూడా అందరూ కూడా యంగ్గా ఉన్నారు. మరి మీరు అందరూ, మనం అందరం ఒక క్రీడాకారులమై ఉండి మనం అందరం అదృష్టవంతులుగా భావించాలా. మరి మిమ్మల్ని ప్రత్యేకంగా వాళ్ళకి ఎంతో పని ఉంది, అవన్నీ ముఖ్యమైన పనులు వదిలేసుకొని కేవలం మీ కొరకు మిమ్మల్ని ఆశీర్వదించడానికి, మిమ్మల్ని చూడడానికి, క్రీడల పట్ల వాళ్ళకున్న అభిమానాన్ని చాటుతూ మరి ఇప్పుడే వాళ్ళందరూ కూడా మిమ్మల్ని కలవడానికి వచ్చినటువంటి భీమ్గల్ మండల పిఆర్టీయు అధ్యక్షులు శ్రీ శేఖర్ గారికి, అదేవిధంగా కృషి హై స్కూల్ యాజమాన్యం కరస్పాండెన్స్ అజిత్ రెడ్డి సార్ గారికి, అసోసియేట్ పిఆర్టీయు ఉపాధ్యక్షులు వినోద్ సార్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ.